చెప్పు.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు గురుగాకు సాంబార్ చేస్తూ ఉన్నాము. ఇది చూడండి గురుగాకు, ఇది చైన్లో సిక్తి
అరవై రూపాయలండి ఇది చైన్ కూరకు.
చైన్ కూరకు, కానీ ఇది మేము దుడ్డు తీసుకొచ్చినాము. సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు. ఇది చిన్నోళ్ళు పెప్పేటి మంగళూరు ఇంకా తెచ్చిండారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది నీట్గా చేస్తే. లక్ష్మమ్మ చేస్తూ ఉన్నారు ఈ పన్ను. లక్ష్మమ్మ బాగా చేస్తారంటే ఎన్ని చేస్తారు చూద్దాము. ఏమేమి కావాలంటే ఎక్కువ ఉండాలి, ఎర్రగడ్డలు, టమాటో, పచ్చిమిరకాయలు. ఏమా
మిరకాయలు, పచ్చిమిరకాయలు వేస్తూ ఉన్నాను
ఫ్రెండ్స్ చూడండి, బ్యాళ్ళు
ఏమేమి వేసినారమ్మా?
బ్యాళ్ళు వేసిండాను.
వేసిండవా?
ఆమా.
ఇప్పుడు పచ్చి పచ్చిమిరకాయలు వేస్తాను.
ఓకేమ్మా.
ఇప్పుడు తెల్లగడ్డలు వేస్తూ ఉన్నాను. తెల్లగడ్డలు అయితేనే ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు వేస్తే ఎర్రగడ్డలు తెల్లగడ్డలు.
ఎర్రగడ్డలు వేసిండారు.
ఇప్పుడు టమాటా వేస్తూ ఉన్నాను.
టమాటా వేస్తూ ఉన్నారు.
జీలకర్ర కూడా వేసి, జీలకర్ర ఇప్పుడు కూర అంతే.
జీలకర్ర వేసి
ఇంకా కూర కూడా ఇప్పుడు వేస్తున్నారండి.
కూరాకు వేస్తూ ఉన్నాను.
ఒక కూర కింద పడితే కూడా అవ్వ కూర సంపాదించుకో. లక్కీ లక్కీ లక్కీ.
లేదు పర్లేదు.
అంటే ఏం లక్ష్మమ్మ, ఇప్పుడు మీరు ఎప్పటి ఇంకా చేస్తా ఉండేది? ఎన్నేళ్ళ ముందర చేయంటారు మళ్ళీ?
ముందరంతా చేస్తా ఉండమప్ప. ఈనాడు ఒక ఏడాది ఇంకా అట్లా అట్లా చేస్తూ ఉండలేదా? దాని ముందరంతా చేసిండాను. కూరాకు బ్యాళ్ళు వేసి
అంటే ఇప్పుడు పాతకాలం పద్ధతిలో చేస్తూ ఉండారా ఎట్లా?
పాతకాలందే ఇది.
పాతకాలం పద్ధతిలో.
పాత
అప్పుడు పొయ్యి మీద కదా చెయ్యాలా?
ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ట్రై చేస్తారు.
పొయ్యి పొయ్యి ఇప్పుడు
అప్పుడు పొయ్యి మీద కదా చెయ్యాలా?
అవును కదా.
ఇప్పుడు పొయ్యి లేదు కదమ్మా, పొయ్యి లేదు కదా ఇప్పుడు.
అదే ఒక నాలుగు ఇటుకలు పెడితే పొయ్యి అయిపోయా.
అయిందే.
అట్లంతా వేసుకోవాలా, దానికి జాగా కావాలా అని
కట్టలు కట్టలు ఫస్ట్ కట్టలు రెడీ చేయాలప్ప. పొయ్యేమి ఇది పర్వాలేదు, ఏడన్నా పెట్టుకొని వేస్తాము. కట్టలు రెడీ చేస్తే కట్టెల పొయ్యిలో చేసేకి.
అందుకే చేసేయాలి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పాతకాలం పద్ధతిలో అంటండి లక్ష్మమ్మ చెప్తా ఉన్నారు, నాకు కూడా తెలియదు, చూద్దాము. ఇప్పుడు లక్ష్మమ్మ చేయది అట్లే ఈ వీడియో చూసే వాళ్ళు అట్లే ట్రై చేస్తారు మమ్మల్ని.
లక్కీ రాయి అందులో
లక్ష్మమ్మ
అంతా ట్రై చేసి అంతా ట్రై చేసి ఎట్లా వచ్చిందో చెప్పాలా.
చేయనప్ప, వాళ్ళు చేయని, వాళ్ళకి తెలుసు, తెలియని అంత.
ఏ
ఫ్రెండ్స్ లక్ష్మమ్మ ಯಾವ పనైనా చేయని చాలా నీట్గా చేస్తారు ఫ్రెండ్స్.
ఫోన్ ఫోన్ ఇడి.
మేము ఇంట్లో మేము ಯಾವ మాదిరి చేసుకుంటామో అదే మాదిరి నీట్గా చేస్తారు. ఏం పనైనా అయిపోయి నీట్గా చేస్తారు. అనక ఊరికే కూడా ఉండేలేదు, ಯಾವ పనైనా ఎదుగుతారు. నేనేం చేస్తానమ్మా, నేను చేస్తానమ్మా అనేసి ఎదుగుతారు, చేస్తారు. షుగర్ కూడా వాళ్ళకి ఈడ వచ్చినప్పుడు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉండింది, ఫోర్ హండ్రెడ్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ లోపల లోపల ఉండింది. ఇప్పుడు ఎప్పుడు నార్మల్గా ఉంటుంది, బీపీ కూడా నార్మల్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అంత వాక్ చేస్తారు, అంత పని చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఊరికే ఉండేలేదు.
ఏమో నా చేతిలో అయింది చేస్తానుపా. ఏమంతా నా చేతిలో
జాస్తి మాట్లాడుతూ ఉంటారు.
వాళ్ళు కూడా అట్లే మాట్లాడుతూ ఉంటారు.
రొంత మాట జాస్తినే.
ఇంకా శశి అమ్మకైతే ఏం సాంబార్ రాదంటండి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిండారు కదా.
మాటలు మాత్రం చాలా
శశి మాటలు చెప్పమంటే బాగా చెప్తుంది ఫ్రెండ్స్, నోరు తిరిగేలేదు అయినా చెప్తుంది మాటలు, ఏం కావాలని చెప్తుంది.
అమ్మా.
అవును చెయ్యమ్మా,
ఒక పాట పాడు,
భజన భజన చెయ్యి.
ఒక పాట పాడు,
ఏంది?
అయ్యప్ప స్వామి పాట పాడు.
నీకు యావది ఇష్టం వస్తే అది పాడమా, బాగుండే పాట.
అయ్యప్ప శరణం భగవతి శరణం భగవతి శరణం అయ్యప్ప భగవతి శరణం శరణము అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప భగవతి భగవతి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప భగవతి
అంతా వేసినాము ఉప్పు.
ఉప్పు తక్కువగా వేసుకో, పాలు ఉప్పు వేసుకో,
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప భగవతి శరణం అయ్యప్ప
అయ్యప్ప. ఉప్పు వేస్తున్నారండి.
ఉప్పు వేస్తూ ఉండంప.
ఉప్పు వేసుకో,
కురాకంతా వేసిన పైన ఉప్పు వేస్తాను. రొంత ఇప్పుడు చింతకాయ వేస్తాను వేస్తాను పెట్టేసి
ఆమా శశి, మొన్న ఇంకా బాగా పాడా అని చెప్తావు కదన్నా?
అట్లా పెట్టేస్తాను.
ఉమ్.
అన్నా?
పెట్టే పెట్టే పెట్టే.
క్లీన్గా ఉంది, కడిగిండదు.
అదేమో పాట పాడవేను, కాకరకాయ అన్ని కాయలు వచ్చేసా.
కాదు, సిద్ధ బాబు
అవునా?
ఆ?
సిద్ధ బాబు
షిరిడి సాయిబాబా,
షిరిడి సాయిబాబా అదే పాడు.
షిరిడి సాయిబాబా,
అయ్యప్ప
షిరిడి సాయిబాబా.
షిరిడి సాయిబాబాకి శబరిమల.
షిరిడి ఇంకా తిరగా శబరిమలకి వెళ్ళిపోయి ఉంటాము.
బాబు
ఆ, సాయిబాబా.
బాబు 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 బాబు.
ఇప్పుడు అంతా అయిందిపా, అంతా వేసిండాను కురాకుకి. ఇంక ఉడకాల. అది కుక్కరు
మూసిపెట్టి
మూత పెట్టేస్తారన్నారా?
పెడతా ఉన్నాను.
కొంచెం జాస్తి
ఇంకా ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టామండి.
ఎర్రగడ్డ చాలా ఉండే కదా, కొంచెం జాస్తి నూనె కొంచెం జాస్తి, నూనె కొంచెం జాస్తి.
దానికి నూనె
లక్ష్మమ్మ, కూరాకు చారుకి ఇప్పుడు అన్నం చేద్దామా లేదా ముద్ద చేద్దామమ్మా?
ముద్ద చేయాలపా, ముద్ద చేస్తేనే బాగుండేది.
ముద్ద ముద్ద చేస్తాను.
అవునమ్మా.
ముద్ద చేయాలప్పా, చేస్తాను అదేను ఇప్పుడు.
రైస్ ఎలా లేదు
అవునా?
ఇది అయితేనే కురాకు అయితేనే.
రైస్ బ్యాగ్ వేరే పెట్టి
ఇప్పుడైతే విజిల్ వచ్చిన తర్వాత అయితే వీడియో కంటిన్యూ చేద్దామండి. ఫ్రెండ్స్, ఒక విజిల్ అయితే వచ్చిందండి.
చాలేదు.
బ్యాల్ ఉడికిపోయి ఉంటుంది, కూర ఉడికింది. సేమ్ కూరక్కమ్మ.
అలాగే
ఫ్రెండ్స్, ఇంకా ఒక విజిల్ అయితే వచ్చిందండి. రెండు విజిల్ వచ్చి ఫ్రెండ్స్ రెండు విజిల్ అయితే వచ్చాయండి. ఆఫ్ చేసేసాము స్టవ్. ఫ్రెండ్స్, గ్యాస్ అయితే వెళ్ళాలి. గ్యాస్ అయితే పోయిన తర్వాత ఓపెన్ చేస్తామండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే కుక్కర్ ఓపెన్ చేస్తున్నారు.
రమ్మంటాను వినా.
అవునా? ఏమన్నా పాతకాలం పద్ధతి కదను?
ఓవేను ఓవేను.
నిజమే కదా.
ఇంకా లక్ష్మమ్మ ఇంకా పాతకాలం పద్ధతిలో ఏమేమి చేస్తారు, మీకు ఏం కావాలి అనేసి కమెంట్ బాక్స్లో అడగండి. మనం అడుగుదాం లక్ష్మమ్మని ఇది చేయండి అని చెప్పేసి.
పాతకాలం వాళ్ళంటే ఇట్లా హెల్ప్ చేస్తారు.
పొయ్యి ఉంటుంది ఆనించుకొని ఇది వస్తా ఉంది.
పైకి ఆడించుకొని
నేను గిన్నె అంటే మీకు వస్తుంది ఆ గిన్నె ఫుల్ బొర్రడిసేసింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి
నీరు పట్టిండలేదు, డెక్సా పైనే ఉంది.
తిరుగుబాతుకండి ఆయిల్, ఆనియన్స్,
కుంకుమ అయ్యలేదు పట్టేసిన మామ పట్టుకో.
ఎండుమిరకాయలు, అలాగే కరివేపాకు వచ్చేసి కొంచెంగా ఉందండి.
పట్టుకోండి వంచుమా చాలు ఎత్తమా
కరేపాకు కొంచెం ఎత్తుకొచ్చింది.
కొంచెం కొంచెం బాగాలేదు దాంట్లో కీమా
దాన్ని ఇప్పుడు దగ్గర ఇంకా చూపిస్తానండి ఎలా పాముతారు.
అంతే
ఓకే.
అమ్మా, నేను సరిగా పోకుంటే నేనే పెట్టుకుంటాను, కాలు లేదు.
వాసన అయితే సూపర్గా వస్తుందండి. అందులో వేరే చేను కూరాకండి ఇది. మేము పాల కూరాకు తెద్దామని వెళ్ళాము, అక్కడ చేను కూరాకు చిక్కింది. అరవై రూపాయల కూరాకు ఇంత అయిపోయిందండి.
ఏదమా
ఇడుమా పట్టుకుంటాను.
ఇంకా కూరాకు చారుకైతే ముద్ద అయితే రెడీ అవుతుందండి. మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కంటే ఫుల్ వీడియోలే జాస్తి అప్లోడ్ చేస్తామండి. రెండు మూడు షార్ట్ వీడియోలు అప్లోడ్ చేయడం కంటే ఒక ఫుల్ వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేసామంటే ఫుల్ డీటెయిల్స్గా ఉంటుంది కదండి.
ఉంది కదా మనము ఫుల్ ఉండగా.
పామేశారండి.
ఉప్పు వెళ్ళరా కొంచెం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే తిరుగుబాత అయితే వేస్తున్నారండి లక్ష్మమ్మ. కూరాకు చారు అయితే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి. ఆయిల్ వేస్తున్నారండి.
నూనె
మమ్మీ
ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడైతే సాసులు ఆమా ఏమ్మా వేస్తున్నారు ఇప్పుడు సాస్?
సాసులు సాసులు వేస్తూ ఉండాను. నూనె కాగింది, సాసులు వేస్తాను.
ఆమా
వేసినప్ప
ఏమ్మా
కరివేపాకు, మిరకాయలు, ఎండు మిరకాయలు,
ఆమా ఎర్రగడ్డలు ఆమా.
ఎర్రగడ్డలు వేస్తూ ఉండాను.
ఫ్రెండ్స్, సాంబార్ అయితే చాలా బాగా వచ్చింది. ముద్ద అయితే రెడీ చేస్తున్నారు. ఇప్పుడు ఎత్తుకోపోయేసి ఆశ్రమంలో వడ్డిస్తాం కదా.
సుయ్యి అనలే ఇదమ్మా.
ఇది కురాకు అంతా ఆరిపోయింది కదమ్మా.
నేను చెప్తే మీరు ఇలా
ఫ్రెండ్స్ చూడండి, తిరుగుబాత అయితే వేసేసారండి.
ఏదో మారిపోతుంది కొంచెం.
ఇప్పుడైతే ఒక రెండు మూడు నిమిషాలు ఇక్కడ సాంబార్ని ఉడికి చేస్తామండి. సాంబార్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఏం లక్ష్మమ్మ, సాంబార్ అంతా అయిపోయినా?
సాంబార్ అంతా అయిపో.
సరేమ్మా. ఏమ్మా?
ఉడకప్పా బాండ్లి.
హుషారుగా పట్టుకోవాలి కదా.
పాపం అవ్వ చేసి ఒక ఏడాది అయిందంట. ఫస్ట్ టైం
అంతా మర్చిపోయిండను ఒక ఒక ఏడాది అయిపోయా.
అవునవును. ఆమా. ఉమ్,
ఆడ ఈడ దేవస్థానము స్టూర్ కొట్టుకోను ఉంటునే.
ఉమ్,
అప్పుడు ఇప్పుడు దేవుడి ఇల్లు ఈడు సిక్కే.
ఉమ్.
ఈడు వచ్చి అంతా మర్చిపోయినాను. వీడు కూడా ఏమి లేదు, ఉడుకు చేసి చేసి పెడతా ఉంటే బాగా తింటా ఉంటే.
ఉమ్.
ఇప్పుడు అమ్మ ఏమేమి వస్తుంది మా అమ్మ అని ఇట్లా ఇట్లా ఏమో వస్తుంది మా మర్చిపోయిండాను అంటే ఎట్లా చేయండి అమ్మా అని ఇప్పుడు కూరకు తెచ్చిరి చేసిండమ్మా.
ఊమా. ఆ, చూద్దామా, ఇంకా ఎవరన్నా కామెంట్లో అడిగితే వేరే సాంబార్ ఏదన్నా స్పెషల్గా చేద్దాము.
చేస్తాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. క- క- ఉన్నాను. చాలా బాగా అయితే వచ్చిందండి. ఇంకా ముద్ద చేసి మనం ఆశ్రమంలో వెళ్ళేసి అందరూ భోజనం చేస్తారు కదా.
ఫ్రెండ్స్, లక్ష్మమ్మ చేసిన సాంబార్ చాలా బాగా వచ్చింది. మీరంతా కూడా కమెంట్స్లో పెట్టండి ఎట్లా చేసినారు ఏమి అని చెప్పేసి. అయితే మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Friends చూడండి, సాంబార్ అయిన తర్వాత వచ్చేసి ఇప్పుడైతే ఇక్కడ ఉడుకుడుగ్గా ముద్ద కూరకు చారు అయితే తింటున్నారండి. అక్క అక్కడ చేశారు కదా లక్ష్మమ్మ.
అమ్మోళ్ళే చేసింది.
అడుగు చెప్తుంది పోయి.
అమ్మ అంతే, అమ్మే అంతా చేపింది, చూపించింది. నేను ఊరికే కుక్కర్కి అంతా వేసిన అంతే.
అవునా?
ఆ, అమ్మ చూపించింది.
లక్ష్మమ్మ అయితే చాలా రోజులు అయిందండి, అంత మర్చిపోయారంట వన్ ఇయర్ పైన. కానీ చేస్తాను చేస్తాను అంటా ఉండ్రి. అందుకే అత్తమ్మ అయితే ఏం చేస్తారు అని అడిగి కూరాకు చారు చేస్తాను అంటే అత్తమ్మ ముందుండి అంతా చేపించారండి.
ఫ్రెండ్స్ వాళ్ళు కూడా పారాడుతూ ఉండాలా, ఏమో ఒకటి చేస్తూ ఉండాలా ఫ్రెండ్స్, లేకపోతే వాళ్ళు కూడా హెల్త్ పాడైపోతుంది. లక్ష్మమ్మ అయితే ఏమైనా పని ఉందా ఉందా అని అడిగి పాపం ఎదుకులాడి చేస్తూ ఉంటారు. చేసి ఆ మాదిరి చిన్న చిన్న పనులు అందరూ చేసుకుంటారు, హెల్తీగా ఉంటారు. వచ్చినప్పుడు ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇంకా బాగుంటారు, హెల్తీగా ఉంటారు. బీపీ షుగర్ అంతా కంట్రోల్లో ఉంటుంది, చాలా బాగుంటారు ఫ్రెండ్స్.
నాకు అప్పుడు నానూరు ఉంటా ఉండప్ప,
వచ్చేసిందే
ఆమా.
మొన్న ఇప్పుడు ఇన్నూటి వచ్చింద్రేమో తక్కువైపోయిందిపా.
ఓకేమా.
ఇదే లేదు నాకు. మాత్ర తాగుతాను, ఉడుకుడుకు అంతా ఉడుకుడుకే తింటాము.
ఆ! హ్మ్. హ్మ్.
సంగటి పొద్దున్నే పొద్దున నాష్టా, ఇడ్లీ, దోశ, పలావు, బిర్యానీ అంతా టైం టైంకి ఉడుకుడుకే తెచ్చిస్తారు.
హ్మ్. హ్మ్. ఆమా. ఆ!
బాగా తినుకొని బాగుండంప.
ఆ! ఇంగ మునియమ్మ అయితే చెప్తారండి ఎలా ఉంది అనేసి పొద్దు టేస్ట్.
బాగుందయ్యా.
ఆమా.
అమ్మను అడిగి నేను ముద్ద చేపించుకొని తింటా ఉండేదయ్యా.
<laughs> ఆమా.
మాకేం వద్దయ్యా, అమృతం ఇదేనయ్యా.
ఆమా. ఆమా.
కృష్ణ కృష్ణస్వామి భగవంతుడు.
ఆ.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. తాత ఎట్లుంది తాత?
అయ్యా బాగుంది. ఉడు ఉడక అమ్మ కూర చారు సంగటి ఉడు ఉడక పెట్టిండారు.
ఆ తాత. ఆ తాత.
కట్టు నిండు భోంచేస్తామండయ్యా.
ఆ తాత. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఫ్రెండ్స్, మీకు ఏదన్నా recipe చేసి చూపెట్టాలి అంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో మీరు అడిగారంటే కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తామండి ఆ వంట చేసి.
ఏం చేస్తాము?
Thank you so much అండి.
పిండో మందో.